Hi friends, good morning. Tiffin చేసిరా, చాయ్ తాగిరా? నేనైతే టిఫిన్ చేసిన. ఇగో ఇప్పుడైతే దోశలకు నానబెడుతున్నా.
ఈరోజు దోశల కోసం అయితే ఒక గ్లాస్ నిండా అయితే మినపగుండుని పోసుకుందాం ఫ్రెండ్స్. మీరు ఒక గ్లాసు మినపగుండుకైతే 2 గ్లాసుల బియ్యం పోయాలి. ఒకవేళ 2 గ్లాసుల మినపగుండుకైతే 4 గ్లాసుల బియ్యం అయితే పోసుకోవాలి. ఇక్కడైతే రేషన్ బియ్యం యూజ్ చేస్తున్నాం. 2 గ్లాసులు అయితే రేషన్ బియ్యాన్ని అయితే పోసుకుంటున్నాం. ఇలా పోసుకున్న దాంట్లో ఒక పిడికెడు మెంతులు అయితే వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం ద్వారా కొంచెం కలరు అలాగే హెల్త్కి కూడా మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడైతే దాని నిండా నీళ్ళు అయితే పోసేసుకొని సాయంత్రం వరకు నానబెట్టుకోవాలి. ఇలా అయితే పోసేసుకొని మూత పెట్టేసుకోవాలి. సాయంత్రం పట్టేటప్పుడు అయితే 2-3 సార్లు కడిగేసి ఇలా మిక్సీలో వేసి మెత్తగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే మిస్ అయింది ఫ్రెండ్స్, అందుకనే చూపించలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మంచిగా పులిసిపోయింది. ఇందులో కొన్ని కొన్నిగా వాటర్ పోసుకొని దోశకి క్వాంటిటీగా పెట్టాము. దోశ క్వాంటిటీ అయితే ఇలా ఉంటే చాలు ఫ్రెండ్స్, అందుకని నీళ్ళు అయితే సరిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకొని అన్ని రుద్దుకోవాలి. ఇప్పుడైతే ఒక గంటెడు దోశ పిండిని తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక కొంచెం కొంచెం ఆయిల్ పోసేసి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని దోశను ఉడికించుకోవాలి. ఆనియన్ రుద్దడం ద్వారా అయితే దోశ అయితే కొంచెం ఈజీగా వస్తుంది, కష్టపడాల్సిన అవసరం లేదు, ఈజీగా తీయడానికి వస్తుంది అనమాట. ఆనియన్ అయితే కట్ చేసి రుద్దాలి. దోశ అయితే కాలింది ఫ్రెండ్స్. ఇలా అయితే దోశనైతే సైడ్లు లూజ్ చేసుకుంటూ తీస్తే ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. మీకు పల్లి చట్నీ కావాలంటే చాలా టిఫిన్ రెసిపీస్లో అయితే చూపించాము, ఇందులో అయితే చూపించలేదు. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, మీరు వెళ్ళి చెక్ చేసి చూడండి. చట్నీ ఇంకా వెరైటీ రెసిపీస్ కూడా ఉన్నాయి మా ఛానల్లో. మరొక దోశను వేసుకోవడానికి మళ్ళీ ఒకసారి ఆనియన్ రుద్దుకొని గంటెడు పిండిని తీసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తే దోశలాగా వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగే నూనె రుద్దుకొని ఉంచితే దోశ అయితే కాలుతుంది ఒక 2 మినిట్స్లో. ఇలా కాలిన దోశని మంచిగా తీసేసుకొని సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, దోశ తింటున్నాను.
ఎట్లుంది దోశ టేస్ట్?
పల్లీలు, టమాటా, పచ్చిమిరపకాయలు వేసి చేసారు. బాగుంది పచ్చడి, బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? చూసిర్రా ఫ్రెండ్స్, దోశ చాలా బాగుంది.
చాలా బాగుంది.
దోశ ప్రాసెస్ అంతా అందులో ఉంది. మీరైతే చూసి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
వాళ్ళ పచ్చడి చేసుకుంటారు కానీ పల్లీలు చేసుకుంటే బాగుంటుంది. పల్లీలు, టమాటా, పచ్చిమిరపకాయలు బాగుంటుంది. ఈ పచ్చడి బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది, బాగుంది.
బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, ఆరోగ్యానికి.